Hello guys, welcome to our channel. This is Teja. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
బీజేపీ బీఆర్ఎస్ ఈ రెండు ఒకటైపోయినాయా? ప్రస్తుతం ఈ వార్త అయితే బాగా సెన్సేషనల్ అవుతుంది. ఎందుకంటే వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఈ రెండు కూడా పొత్తులతో పోటీ చేస్తున్నాయని చెప్పేసి అంటున్నారు. ఒకవేళ అలా కనుక పోటీ చేస్తే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఒంటరి పోరాటం చేయాల్సి వస్తుంది. సో దాని గురించి.
ఒక వార్త అయితే బలంగా కనబడుతుంది. బీఆర్ఎస్ బీజేపీ పొత్తుల్లోకి వెళ్ళబోతున్నాయి, పొత్తులతో కూటమిగా ఏర్పడి రేపు ఎన్నికలకు వెళ్ళబోతున్నారన్న ఒక వార్త బాగా వైరల్ అవుతుంది. దీన్ని కొట్టి పారేసే పరిస్థితి అయితే కనిపించట్లేదు. ఎందుకంటే యాక్చువల్గా బీజేపీ బీఆర్ఎస్ గత ఎన్నికల్లో కూడా కుమ్మక్కైనారు, కానీ అది ఓపెన్గా వాళ్ళు పొత్తు పెట్టుకోలేదు. కుమ్మక్కైనారన్న విషయాన్ని రేవంత్ రెడ్డి బలంగా జనంలోకి తీసుకెళ్ళగలిగాడు. ఆ ఫ్యాక్టర్ కూడా బీఆర్ఎస్ ఓటమికి కారణమైంది. బీజేపీతో వీళ్ళు కలిసిపోయారు అన్న ఇది కారణమైంది. దానివల్ల ముఖ్యంగా ముస్లిం ఓట్లన్నీ కూడా కాంగ్రెస్కి షిఫ్ట్ అయినాయి. మనకేంటంటే గత కొంతకాలంగా దేశంలో చూసుకున్నప్పుడు ముస్లిం ఓటర్సు ఆల్టర్నేటివ్ ఉన్నప్పుడు ముఖ్యంగా కాంగ్రెస్ వైపు చూస్తున్నారు వాళ్ళు. ఎందుకంటే ఈ దేశంలో బీజేపీతో ఎంతో కొంత పోరాటం చేయగలిగేది కాంగ్రెస్ ఒకటే అనే విషయం అర్థమైంది. ఇంకా మిగతా రాజకీయ పార్టీలు ఏవి కూడా, లోకల్ పార్టీలు ఏవి కూడా బీజేపీతో స్ట్రాంగ్గా ఫైట్ చేయట్లేదు. ఒక్క కొంతవరకు డిఎంకే మనకు కనబడుతుంది, ఇటు కేరళలో Communist Party of India, Marxist CPM party కనబడుతుంది బీజేపీతో ఫైట్ చేయడం. అటు కొంత మమతా వరకు కొద్దిగా ఉంది రంగంలో. అంతేగాని మిగతా పార్టీలు ఏవి కూడా బీజేపీతో గట్టి ఫైట్ ఇవ్వట్లేదు. తెలుగు రాష్ట్రాల్లో అయితే, ఆంధ్రప్రదేశ్లో అయితే మరీ దారుణం. ఆంధ్రప్రదేశ్లో ఉండే మూడు పార్టీలు బీజేపీతో కలిసిపోయినాయి. ఇటు జనసేన, తెలుగుదేశం, వైసీపీ మూడు కూడా కుమ్మక్కైనవి అక్కడ బీజేపీతో. కాబట్టి ఇక్కడికి వచ్చేసరికి బీఆర్ఎస్ గతంలో కేసీఆర్ బీజేపీకి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా నేను రంగంలోకి దిగుతానని ఆయన దిగాడు. బీజేపీకి కాంగ్రెస్కి సమాన దూరం పాటించి తృతీయ కూటమిని, థర్డ్ ఫ్రంట్ని నేను పెడతానని చెప్పాడు. సడన్గా ఆయన కాడి పారేసిన ఎద్దులాగా సడన్గా పడేసి సైలెంట్ అయిపోయాడు. కుమ్మక్క అయిపోయినారు అనేది అర్థమవుతుంది క్లియర్గా. ఆయన కంప్లీట్గా సైలెంట్ అయిపోయారు. ఆయన మీద, కవిత మీద కూడా ఈడీ కూడా సైలెంట్ అయిపోయింది. ఈ మధ్య మళ్ళీ ఈడీ ఏదో నోటీసులు ఇచ్చింది. సో ఇదంతా ఏంటంటే ఒక డ్రామాగా క్లియర్గా అర్థమవుతుంది. అదే కేసులో ఈమె కింగ్ పిన్ యాక్చువల్గా సౌత్ గ్రూపు లిక్కర్ కుంభకోణంలో సౌత్ గ్రూప్కి బాస్ ఈమె. అటువంటి బాస్ని పక్కన పెట్టి ఆ సౌత్ గ్రూప్లో ఉండే చిన్న చిన్న వాళ్ళంతా కూడా అరెస్టులు చేశారు. సో ఈమెను ఎందుకు అరెస్ట్ చేయట్లేదు?
అనేది అందరికీ డౌట్ వచ్చింది. వీళ్ళు కలిసిపోయారనే అభిప్రాయం అందరిలో ఏర్పడింది. అయితే ఇప్పుడు పొత్తు పెట్టుకుంటున్నారనే వార్తలు బలంగా వస్తున్నాయి. దానికి బీఆర్ఎస్ నుంచి కారణాలు ఏంటి, బీజేపీ నుంచి కారణాలు ఏంటి అనేది మనం చూసుకున్నప్పుడు, ముందు బీజేపీ వైపు నుంచి ఎందుకు పొత్తు పెట్టుకోవాలి కేసీఆర్తో అనుకున్నప్పుడు బీజేపీ ఏం ఆలోచిస్తుందంటే ఈసారి 400 లోక్సభ సీట్లు తనకు రావాలనుకుంటుంది. ఇది ఇందిరాగాంధీ పీరియడ్లోనే సాధ్యమైంది. ఇందిరాగాంధీ తర్వాత ఇప్పటివరకు దేశంలో ఏ పార్టీకి కూడా 400 సంఖ్య రాలేదు సింగిల్గా. ఒక బీజేపీనే ఈ మధ్య కొంత 300 దాటింది. సో ఈ క్రమంలో 400 కావాలంటే వాళ్ళకి ప్రధానంగా సౌత్ ఇండియాలో మొత్తం 5 రాష్ట్రాల్లో 133 లోక్సభ సీట్లు ఉంటాయి. అందులో వాళ్ళకి 30 కంటే ఎక్కువ లేవు. అది కూడా మన కర్ణాటకలో ఉంది. ఇప్పుడు కర్ణాటకలో కూడా వాళ్ళకి పోయే పరిస్థితి ఉంది. అక్కడ 25 రావు, ఇక్కడ 4 ఉన్నాయి. మిగతా చోట్ల ఎక్కడా కూడా వాళ్ళకి కర్ణాటక, తెలంగాణ వదిలేస్తే ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కేరళ ఈ 3 రాష్ట్రాల్లో ఒక సీటు కూడా లేదు వాళ్ళకి. సో అందుకని వాళ్ళు ఏం చేస్తున్నారు, 400 కావాలంటే ఇక్కడే 133 ఉన్నాయి ఈ 5 రాష్ట్రాల్లో. ఈ 5 రాష్ట్రాల్లో కనీసం ఒక 40 సీట్లు 50 సీట్లు పెంచుకోకపోతే వాళ్ళకి ఆ 400 రీచ్ కాలేరు. సో అందుకని ఏం చేస్తున్నారంటే అటు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశంతో పొత్తు పెట్టుకొని నెంబర్ ఆఫ్ లోక్సభ సీట్లు అక్కడ కనీసం ఒక 10 వాళ్ళు పోటీ చేసి ఆ 10లో ఒక 5 6 అక్కడ గెలుచుకోవాలని ప్లాన్ చేస్తున్నారు. ఇక్కడ 4 ఉంది, కనీసం ఇక్కడ రెట్టింపు చేసుకోవాలి, ఒక 10 అన్నా ఇక్కడ కూడా సాధిద్దామనే ఒక ప్లాన్లో ఉన్నారు. ఎందుకంటే తమిళనాడు, కేరళలో వాళ్ళకి హోప్స్ లేవు. వాళ్ళకి హోప్స్ అన్నది ఈ 2 రాష్ట్రాల్లో. ఈ 2 రాష్ట్రాల్లో కరెక్ట్గా కానీ స్ట్రాటజీలను వేయగలిగితే వాళ్ళు ఒక 2 రాష్ట్రాల్లో కలిపి కనీసం ఒక 10 లోక్సభ సీట్లు సాధించే అవకాశం అయితే ఉంది బీజేపీకి. అందువల్ల బీజేపీకి బీఆర్ఎస్తో అవసరం ఉంది. ఎందుకంటే ఇక్కడ కాంగ్రెస్ స్ట్రాంగ్గా ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ వ్యతిరేక ఓట్లు బీఆర్ఎస్ బీజేపీ మధ్య చీలిపోతే బీఆర్ఎస్ ఆ మేరకి కోల్పోతుంది కదా. అందుకని బీఆర్ఎస్ బీజేపీ కలిస్తే కాంగ్రెస్ వ్యతిరేక ఓటు పోలరైజ్ అవుతుంది, బీఆర్ఎస్కి బీజేపీ కూటమికి ఎక్కువ సీట్లు వచ్చే అవకాశం ఉంది. అది బీజేపీ ఆలోచిస్తుంది. కాబట్టి అది ప్రాక్టికల్గానే ఉంది. బీజేపీ థింకింగ్లో ఎక్కడ ఏమీ సత్యదూరంగా లేదు. దానికి ఆ బలం కూడా ఉంది. బీఆర్ఎస్ని ప్రెజర్ చేయగలిగిన శక్తి కూడా మోడీకి ఉంది. ఎందుకంటే రాబోయే కాలంలో కూడా మోడీ ప్రధానమంత్రి అవబోతున్నాడు. ఆల్రెడీ కేసీఆర్కి కేసులు ఉన్నాయి. కాబట్టి బీఆర్ఎస్ని మనం ప్రెజర్ చేయొచ్చు అనేది బీజేపీకి ఉంది. సో బీజేపీ స్ట్రాటజీ క్లియర్గా ఉంది. ఇక బీఆర్ఎస్కి ఏం అవసరం, బీజేపీతో పొత్తు పెట్టుకోవాల్సిన అవసరం ఏంటి అనుకున్నప్పుడు రెండు రకాల అవసరాలు ఉన్నాయి. ఒకటేమో బీఆర్ఎస్ కూడా బలహీనమైన పరిస్థితిలో ఉంది, బీఆర్ఎస్కి ఎక్కువ ఎంపీ సీట్లు వచ్చే అవకాశం కనిపించట్లేదు. అందుకని బీజేపీతో కలిస్తే బీఆర్ఎస్ కూడా గణనీయమైన సంఖ్యలో ఉన్నట్టుగా అనుకోవచ్చు. రెండవది, రేవంత్ రెడ్డి చాలా దూకుడుగా వస్తున్నాడు కేసీఆర్ మీదకి, కేసులు వరుసగా పెట్టుకుంటూ వస్తున్నారు. ఖచ్చితంగా ఈ ఎలక్షన్ల తర్వాత కేసీఆర్ అరెస్టు ఖాయమని కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారు. అసెంబ్లీలో కూడా చాలా అగ్రెసివ్గా రేవంత్ రెడ్డి వెళ్తున్నాడు. అటాక్ మామూలుగా లేదు. రేవంత్ రెడ్డి అండ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి రాజశేఖర్, ఆయన కోమటిరెడ్డి, వీళ్ళందరూ కూడా అటాక్ మామూలుగా లేదు. అసలు ఎట్లా మాట్లాడుతున్నారంటే చిన్నపిల్లల్ని ట్రీట్ చేసినట్టు కూర్చోరను అన్నట్టుగా మాట్లాడుతున్నారు. సో ఇంతకుముందు వరకు ఈ అటాక్ లేదు. సో ఇది ఇప్పుడు పెరిగింది. దీనివల్ల కేసీఆర్ కానీ అరెస్ట్ అయినా లేకపోతే వాళ్ళ కుటుంబ సభ్యులు అరెస్ట్ అయినా కేసీఆర్కి అది చాలా బ్యాడ్ రిమార్క్ అయిపోతుంది. ఆయనకి 70 వచ్చింది, మొన్న బర్త్డే జరుపుకున్నారు. 70 ఏళ్లలో ఆయన కూడా చంద్రబాబు లాగా జైలుకు వెళ్తే మోడీ కానీ తమకు అండలేకపోతే, ఇక్కడ ఆయన కోర్టులో చంద్రబాబు కన్నా లీగల్ నెట్వర్క్ బలంగా ఉంది కాబట్టి ఆయన బయటపడగలిగాడు. ఇక్కడ కేసీఆర్కి అంత లీగల్ నెట్వర్క్ లేదు. చంద్రబాబుతో పోలిస్తే కేసీఆర్కి లీగల్ నెట్వర్క్ కూడా లేదు. ఒక్కసారి కానీ కేసులో ఇరుక్కొని వెళ్ళాడంటే మటాష్. రెండో వైపు ఇక్కడ బండి సంజయ్ ఆల్రెడీ చెప్తున్నాడు, మేడిగడ్డది మీరు సిబిఐకి అప్పగించండి అని. సిబిఐకి అప్పగించి ఈడీ రంగంలోకి దిగాయనుకో, ఆల్రెడీ కవిత మీద ఈడీ ఉంది, సిబిఐ ఉంది, ఇప్పుడు కేసీఆర్ మీద కూడా సిబిఐ ఈడీ రంగంలోకి దిగాయనుకో, కుటుంబం కుటుంబం జైల్లో ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సో ఇది రాకుండా ఉండాలంటే కేసీఆర్కి గత్యంతరం లేదు, బీజేపీతో పొత్తు పెట్టుకోవాలి. సో రేవంత్ రెడ్డి అనే ఒక భూతము, ఒక భయం నుంచి ఇటు వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంటే రెండు భూతాలే కానీ ఒక భూతం నుంచి ఎస్కేప్ అయితే ఇంకొక భూతం సేవ్ చేస్తుంది. ఇటువంటి పరిస్థితి కేసీఆర్కి వచ్చేసింది. అందువల్ల కేసీఆర్ పొత్తు పెట్టుకోకపోతే కేసీఆర్కి కష్టం. అయితే దీనివల్ల స్టేట్ బీజేపీలో ఉండే నాయకులు మాత్రం ఇబ్బందే. ఎందుకంటే బండి సంజయ్ వీళ్ళందరూ కేసీఆర్ మీద భయంకరంగా పోరాటం చేశారు. ఇప్పుడు అదే కేసీఆర్తో కలిసి వాళ్ళు నడవాలి. సో బండి సంజయ్ కావచ్చు, ఈటెల రాజేందర్ లాంటి వాళ్ళు కేసీఆర్ మీద ఎంత పోరాటం చేశారో మనకు తెలుసు. అలాంటి నాయకులకు మాత్రం పొత్తు పెట్టుకుంటే రేపు ఇబ్బంది. కానీ central committee, BJP central committee, రాష్ట్ర కమిటీ వాళ్ళ నాయకుల అభిప్రాయాలకి పొరకు పుల్లంత పూచిక పుల్ల అంటారు కదా, పూచిక పుల్లంత వాల్యూ కూడా ఇవ్వదు. బాబు నీ ఆపురాను, నీ కథ ఆపు అని పక్కన పెట్టేస్తుంది.
ఓకే.
కాబట్టి బండి సంజయ్ అన్నాడు మొన్న, మెడకాయ మీద తలకాయ ఉన్నాడు ఎవడు పొత్తు పెట్టుకోడు బీఆర్ఎస్ అని. ఆయన మాటలకి ఎవడు వాల్యూ ఇవ్వడు, ఎందుకంటే ఆయన పక్కన పెట్టేశారు ఆల్రెడీ. కాబట్టి ఇక్కడైతే పొత్తు పెట్టుకునే పరిస్థితులు అయితే మాత్రం ఇటు రెండు వైపుల నుంచి బలంగా కనిపిస్తున్నాయి. బీఆర్ఎస్కి పొత్తు అవసరం, తన కుటుంబాన్ని తనను జైలు నుంచి కాపాడుకోవాలన్నా, రేవంత్ రెడ్డి దీని నుంచి కాపాడుకోవాలన్నా అవసరం. ఎందుకంటే రేపొద్దున ఈయన బీజేపీలోకి వెళ్తే రేవంత్ రెడ్డి కూడా దూకుడు తగ్గిపోతుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి మీద కూడా ఆల్రెడీ కేసు ఉంది కదా, ఓటుకు నోటు కేసు ఉంది. దాంట్లో సిబిఐకి అప్పగించాలని ఆళ్ళ రామకృష్ణ అటు సుప్రీంకోర్టులో వేస్తున్నాడు. రేపొద్దున దాంట్లో సిబిఐ ఎంటర్ అయితే మళ్ళీ రేవంత్ రెడ్డి జుట్టు మోడీ దగ్గర ఉంటుంది. కాబట్టి రేవంత్ రెడ్డి కేసీఆర్ మీద దూకుడికి వెళ్తే మోడీ అక్కడ బిగిస్తాడు. కాబట్టి రేవంత్ రెడ్డి దూకుడిగా వెళ్ళడు. సో ఈ సమీకరణాలను పట్టుకొని కేసీఆర్ బీజేపీతో పొత్తులోకి వెళ్ళే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి.
Okay sir, thank you so much.